నమస్తే, welcome to our channel. జ్యోతిష్య వాస్తు పండితురాలు dasika kameshwari garu ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, వివాహాలు చాలా లేట్ అవుతూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో అది కామన్ గా కూడా మనం చూస్తున్నాం. వివాహాలు లేట్ అవ్వడానికి కొంచెం వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. లేదు అయిన వివాహాలు చాలా త్వరగా విచ్ఛిన్నం అయిపోతూ ఉంటాయి. రకరకాల కారణాలు కావచ్చు, కానీ ఏ కారణమైనా అయిన వివాహం విచ్ఛిన్నం అయిపోతూ ఉంటుంది. లేదు వైధవ్యం అది కూడా అంతే, అది ఎవరి చేతుల్లోనూ లేదు. సో అలా వైధవ్యం రావడానికి ఈ అన్నిటికీ కారణం కుజదోషమే అంటారా? కుజదోషం ఉన్న వారికి ఇలా జరుగుతుందా అంటే మీరు ఏమంటారు?
ఈ క్వశ్చన్ తో పాటు ఇంకోటి కూడా యాడ్ చేస్తాను.
చెప్పండి.
పెళ్లి మీ పెళ్ళిళ్ళు.
అవునండి, పెళ్లి మీద పెళ్ళిళ్ళు ఇప్పుడు
ఆడ మగ కూడా పెళ్లి మీ పెళ్ళిళ్ళు, 60 ఏళ్ల వాళ్ళు పెళ్ళిళ్ళు, 70 ఏళ్ల వాళ్ళు పెళ్ళిళ్ళు, ఇవన్నీ కుజదోషానికి ఆపాదించకూడదమ్మా.
అవును.
అసలు లేని కుజదోషాన్ని కూడా చూపించి కూడా మనం ఇంకా ఆ సమస్యను ఏం చేయలేక ఇది కర్మ అనుకుని వదిలేయడానికి, తప్పించుకోవడానికి ఇది కుజదోషం అని చెప్పి కూడా తప్పించుకోకూడదు. పండితులు ఎవరం కూడా మేము అసలు ఎవరం అలా చెప్పట్లా.
ఓ
ఇది వాళ్ళ బుద్ధి తెలిసిన తర్వాత దాన్ని అక్కడికక్కడ క్లోజ్ చేసేయడమే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. కానీ కుజదోషం అంత దారుణంగా చెయ్యదు. ఇతర గ్రహాలు
నిజంగా ఒకవేళ జాతకంలో కుజదోషం ఉన్నా అంత బీభత్సం అయితే ఏం జరగదు.
అంత బీభత్సాలు జరగవు.
ఓ చిన్న చిన్న
రెండైతే జరుగుతాయి. ఒకటి వైవాహిక సౌఖ్యం తక్కువగా ఉంటుంది,
చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతుంది. అయితే వెళ్ళిపోవాలనే మైండ్ సెట్ అనేది వ్యక్తిపరంగా ఉన్నదే తప్ప కుజుడు లాక్కెళ్ళిపోయి అక్కడ పెట్టాడు అన్నది అనడం కూడా చాలా తప్పు.
కాదు.
ఫస్ట్ కుజదోషం ప్రతి మనిషిలోనూ ఉంటుంది. రాహుకేతువుల సంచారం కూడా ప్రతి మనిషిలోనూ ఉంటుంది. ఇక్కడ కుజుడి దృష్టి ఎవరితో ఉంది, కుజుడి యొక్క కుజుడి మీద ఎవరెవరి దృష్టి ఉంది, అసలు ఈయన ఎన్ని డిగ్రీల మీద ఉన్నాడు, ఏ నక్షత్రం మీద ఉన్నాడు, ఏం చేస్తాడు, అసలు ఈ వ్యక్తి స్వభావం ఏంటి. నక్షత్రానికి ఒక వ్యక్తి జాతకంలో 3 పెళ్లిళ్ళు ఉంటాయి. నేను ఇప్పటికి దాదాపు 25 సంవత్సరాల్లో ఎన్నో జాతకాలు చూశాను. ఉన్నా కూడా ఒక భార్య ఉంది. కుజరాహులు చండాల యోగం అని ఉంటుంది. శని రాహులు చండాల యోగము, కుజరాహులు చండాల యోగము రెండూ కూడా మంచివి కాదు జాతక చక్రంలో.
ఓ
కానీ కుజరాహులు చండాల యోగం శని రాహుల కన్నా కొద్దిగా బెటరే. వీళ్ళు నోరేసుకుని పడతారే తప్ప మరి శని రాహులు అయితే చాలా దారుణంగా ఉంటారు. ఇప్పుడు జరుగుతున్న ఘోరాలన్నింటికీ కూడా ఆ చండాల యోగం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు చాలా మందిలో. కానీ కుజరాహులు ఏంటంటే వాళ్ళు అనుకున్నదే చేస్తారన్నమాట. అంచేత ఇవాళ వైవాహిక జీవితాలు, పెళ్లి మీద పెళ్లిళ్ళు ఇవన్నీ కూడా కేవలం కుజుడిని ఒక్కడనే ఆపాదించడానికి వీల్లేదు. అది రౌద్రగ్రహమే, కోపిష్టి గ్రహం, పాపగ్రహం. కానీ మరీ అంత దారుణంగా మాత్రం ఇబ్బంది పెట్టేసి విడదీసేది.
ఇబ్బంది పెట్టదు.
ప్రతి జాతకంలోనూ కూడా ఎంత శాతం ఉంది, వాళ్ళని ఇచ్చి పెళ్లి చేయాలంటే వాళ్ళకి ఉంటుంది. అక్కడ కుజుడు కనబడడు, కానీ వాళ్ళ కుజదోషం కనబడుతూ ఉంటుంది. సో వీళ్ళిద్దరికీ సరిపోయిందని చెప్పి చెప్తూ ఉంటాం. అది ఎలా సరిపోయిందన్నది వివరించి చెప్పగలిగితే వాళ్ళకి కొద్దిగా అర్థం అవుతుంది.
అవును.
అందుచేత ఇవాళ వివాహాలు లేట్ అవ్వడానికి కారణాలు వ్యక్తిపరంగానే, అవేమీ కుజదోషం వల్ల జరగటం లేదు నేను గత 10 ఏళ్లుగా చూస్తున్న జాతకాల్లో.
కుజదోషం వల్ల కాదు.
రెండవది ఏంటంటే కొంతమందికి నిజంగానే కుజదోషం ప్రత్యక్షంగా కనబడుతుంది, దాని మూలాన్ని వివాహం అవ్వకపోవచ్చు. ఇంకొకటి బ్రహ్మచర్యం అనేది కూడా శని కూడా ఉంటాడు ఇందులో. శని వల్ల కొన్ని బుధుడి వల్ల జరుగుతాయి. ఇక పెళ్లి మీ పెళ్లిళ్ళు అనేవి కేవలం కుజుడు ఒక్కడే కాదు, ఇందులో శుక్రుని కూడా మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇక రాహుకేతువులు కాలసర్ప దోషం అనేది కొన్ని నీచ పనులకి వాటికి ఇందులో 108 రకాలుగా మనం విభజించుకోవాలి. అందుచేత ఇవి కుజదోషానికి ఆపాదించేసేసి మనం ఇది చేయకూడదు. కానీ ప్రతినిత్యం కూడా మన జాతక చక్రంలో ఏ గ్రహమైతే దోషభూతంగా ఉంది, ఏ గ్రహమైతే మనల్ని వృద్ధిలోకి తీసుకొస్తుంది అన్నవి కాసేపు పక్కన పెడితే గ్రహవారాలు మనకున్నాయి కదా, ఆది నుంచి శనివారం వరకు చక్కగా ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తి పూజ చేసుకుని రుద్రాభిషేకం, శివరుద్రాభిషేకం చాలా విశేషం.
అవునండి. సూర్య భగవానుడు.
సోమవారం నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయం నుంచి కూడా ఉదయం వెంకటేశ్వర స్వామి లక్ష్మీ పూజ చేసుకుని ఉపవసించి నక్తావ్రతం చేసుకుని సాయంత్రం అందరూ కూడా శివగౌరీల పూజ చేసుకోవాలి. ఆడవాళ్ళు ప్రతినిత్యం కూడా ప్రదోష సమయంలో గౌరీ ఆరాధన చేసుకోవడం వలన గౌరీదేవి అష్టోత్తరం చదువుకుని తగు నివేదన పంచపూజ చేసుకుంటే చాలు. వాళ్ళందరూ దీపాలు పెడుతున్నారు, అందరు పూజ చేస్తున్నారు. ఎవరిని ఇందులో ఏ ఆడపిల్లని కూడా సాయంత్రం అయ్యేటువంటి ఇల్లు నీట్ గా పెట్టుకుంటున్నారు. చక్కగా యూట్యూబ్ లో చెప్పేవి 100కి 100 మంది పాటిస్తున్నారు.
అవును. అవేర్నెస్ పెరిగిందండి.
కాబట్టి ఇక్కడ ఏంటంటే గౌరీనామాలు తప్పనిసరిగా చదువుకోవాలి. కుజ దోషం తగ్గుతుంది, కాలసర్ప దోషం తగ్గుతుంది, ఏ గ్రహ దోషం ఉన్నా కూడా గౌరీదేవి కంట్రోల్ చేస్తుంది. మానసికంగా చంద్రుడు పరితాపం తెప్పించే విషయాల్లో కూడా చంద్రమా మనసో జాత, మనస్సు మీద చూపిస్తాడు ఆయన. అవన్నీ కూడా తగ్గి బుద్ధి కుశలత ఏర్పడుతుంది గౌరీదేవి ఆరాధన. అది ఆదివారం అవని శనివారం. ఇక మంగళవారం ఆయన వారమే, మౌనంగా ఉండాలి.
మంగళవారం మౌనంగా ఉంది.
మౌనంగా ఉండాలి. కుజహోరకి ముందే మనం పూజ చేసుకుని కుజహోర దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా మనం మౌనంగా ఉండి సాయంత్రం గౌరీదేవిని పూజ చేసుకుంటే కుజదోషం తగ్గుతుంది. ఇక బుధవారం కూడా మాట స్పీడే ఉంటుంది. బుధుడు గొంతు బట్టుకనే లేపుతాడు, నరాల్లో ప్రేరణ ఇస్తాడు. ఆ కోపం వచ్చిందంటే నరాలు ఉబ్బిపోతూ ఉంటాయి వాళ్ళకి. అంచేత ఆ రోజును కూడా సుదర్శన మంత్రం చెప్పుకోవడం, గణపతి పూజ చేసుకోవడం. బుధుడు విష్ణు భక్తుడు. ఆ రోజును కూడా సంధ్యా సమయంలో గౌరీ పూజ, ఉదయ సమయంలో వెంకటేశ్వర స్వామి, విష్ణు స్వరూపాలు ఏదైనా సరే పూజ చేసుకోవచ్చు. కానీ ఏ వారమైనా కూడా ఉదయం మాత్రం లక్ష్మీ పూజను తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి ఎక్కడుంటాయి, ఏ దోషాలు ఉంటాయి, గ్రహ దోషాలు? అప్పుడు మీకు అర్థమవుతుంది ఏమని, మాకు పూర్వజన్మ సుకృతాలు ఏవో వెంటబడుతున్నాయి అని. అలాగే గురువారం వచ్చేటప్పటికి నూనె ముట్టుకోకుండా, నూనె పదార్థాలు తినకుండా శ్రీ మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం, సాయంత్రం అయ్యేటప్పటికి గౌరీ పూజ, శివ పూజ చేసుకున్నట్లయితే ఇక మళ్ళా దక్షిణామూర్తి ఎన్నెన్నో రూపాల్లో మీ ఇష్టం, శివస్వరూపం ఏదైనా సరే శివాయ గురవే నమః అనుకుని పూజ చేసుకుంటే ఏ కుజ దోషాలు ఉండవు. కుటుంబం అంతా, వైవాహిక జీవితం అంతా కూడా శుభ్రంగా ఉంటుంది. ఇక శుక్రుడు, ఆయన గురించి చెప్పక్కర్లేదు. ఆయన అన్ని మతాల వైపు తీసుకెళ్తాడు, లగ్జరీ వైపు తీసుకెళ్తాడు, జలసాల వైపు తీసుకెళ్తాడు, దుర్బుద్ధులు పుట్టిస్తాడు. మంచి చేశాడంటే ఆ ఆకాశం ఎవరెస్ట్ శిఖరంకి వెళ్తాడు, పడేయాలంటే అక్కడి నుంచి కింద పడేస్తాడు. సో ఇంద్రుడు ఆ రోజు అష్టదిక్పాల్లో ఇంద్రుడు ప్రధాన దైవం. ఆయనకి ముందు ఒక గాయత్రి మంత్రం చేసుకుని నిజంగా తూర్పుకు తిరిగి ఇంద్రుడికి కూడా నమస్కారం చేసుకుని, ఇంద్రుడు చేసినంత శక్తి పూజ, శక్తి ఉపాసన ఎవరూ చేయలేదు దేవతల్లో, అంత గొప్ప శక్తి సంపన్నుడు ఆయన. అందుకని శుక్రవారం నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా, అందరూ యావత్తు మనుషులు కూడా, పిల్ల పెద్ద అందరూ కూడా చక్కగా ఆ రోజు ఉదయం నుంచే శుభ్రంగా ఉండి ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా పెట్టుకుని చక్కగా పొద్దున్నే ఉదయం పూజ చేసుకుని లక్ష్మీదేవికి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అభిషేకం మీ ఇంట్లోనే చేసుకోండి. సంధ్యా సమయంలో గౌరీ పూజ చేసుకోండి, లలితా త్రిపుర సుందరి. కానీ గౌరీ నామాలే చదవాలి. నువ్వు లలిత చదువు, దుర్గ చదువు, అన్నపూర్ణ చదువు, రాజరాజేశ్వరి చదువు మాకు అనవసరం, కానీ గౌరీ నామాలు చదవాలి. అంత గొప్పవి గౌరీ నామాలు.
ఓ, గౌరీ అష్టోత్తరం.
గౌరీదేవిగా ఉన్నప్పుడే ఆవిడ శివుడి కోసం తపస్సు చేసి అపర్ణయ్యి పార్వతీదేవి పరమేశ్వరుని పెళ్లి చేసుకుని పార్వతీదేవి అయ్యి ఆవిడే సక్సెస్ అయ్యింది అంత గొప్పగా. కాబట్టి మీరు ఇక్కడ ఏంటంటే ప్రధాన దైవంగా ముందు గౌరీ పూజ ప్రతినిత్యం చేసిన స్త్రీలు పురుషులకి కూడా వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఇక శనివారం ప్రదోషంలో కూడా శని పూజ చేసుకోవడం వలన, ఉదయం పూజ చేసుకోవడం వలన కూడా శని గ్రహ దోషాలు లేకుండా ఆ రోజు కుజుడితోటి ఏ గ్రహం అయితే జాతక చక్రంలో ఎవరైతే ఉన్నారో, ఏ నక్షత్రం మీద అయితే కలిసి ఉన్నాడో మీకు కుజ దోషం ఉండదు.
ఓ.
ఇంకింతకన్నా ఏం కావాలమ్మా?
కదండి.
ఇంతే చాలు.
ఇది ప్రత్యక్షంగా నీకు చెప్పడం జరిగింది, ఆయన ఒక్కడే ఆపాదించద్దు అన్న విషయం అని.
కరెక్ట్.
ఇలా మనం చేసుకుంటే కుజదోషం అనేది ఉండదు, వైవాహిక జీవితం బాగుంటుంది. ఇంక కుజుడి వల్ల వచ్చే సమస్యలు, ధన ఆర్థిక ఇబ్బందులు ఏవి కూడా ఉండవు.
కుజదోషానికి పెద్ద పెద్ద పరిహారాలు కాకుండా చాలా చక్కగా భగవంతుని ఆరాధించండి అని మీరు చెప్పే చిన్న రెమెడీ ఇదేముంది, ఒక 10 నిమిషాలు.
అంటే ఏ గ్రహంతో ఆయన మమేకమై ఉంటాడో తెలీదు, ఎవరితో కలిసి ఉంటాడో తెలియదు కదా. మనం ఇప్పటికిప్పుడు మనం చూడలేము, అనేక కోట్ల మంది జనం ఉంటారు. కాబట్టి సింగిల్ గా ఉండి ఏ నక్షత్రం మీద ఉన్నాడో కూడా చూసుకుని దానికి తగ్గ వార పరిహారం చేసుకుంటే ఆయన శాంతిగానే ఉంటాడు.
రైట్.
సరే, వారం వారం ఆంజనేయ స్వామి గుడికి, అమ్మవారి గుడికి వెళ్తే సరిపోతుంది.
సరిపోతుంది.
నువ్వు నమ్మాలి ముందు, నీ పూజ మీద నీకు నమ్మకం ఉండాలి, నీ ఇంట్లో కూర్చుని.
అదే కదా నమ్మకం.
అప్పుడు ఏ కుజ దోషము మీకు. అది సన్యాసం అనేది అతనికి రాసి పెట్టుంటే ఖచ్చితంగా అక్కడ కనబడుతూ ఉంటుంది.
రైట్ మేడం, అది అవునండి, కరెక్ట్.
అంచేత ఆపాదించేయద్దు, అది నా ఉద్దేశం.
ధన్యవాదాలు మేడం.